Students, welcome to Manabadi videos. Andhra Pradesh intermediate hall tickets ఎప్పుడు వస్తాయి, ఎగ్జామ్స్ తొందరలో ఉన్నాయి, ఇంకా దాని గురించి మాకేమీ అప్డేట్ లేదు అని కామెంట్స్లో చాలామంది పెడుతున్నారు. సో ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ 21st రోజున రిలీజ్ కాబోతున్నాయి. సో 21st రోజు మీకు ఆన్లైన్లో అంటే వెబ్సైట్లో రిలీజ్ చేసేస్తారు. దీనికి సంబంధించిన రెండు యూఆర్ఎల్స్ మీకైతే అందుబాటులో ఉంచుతాను. ఒకటేమో గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్, సో ఆ టైంలో మీకు చాలా వరకు అది ఓపెన్ అవ్వదు. సో నెక్స్ట్ ఏమో మనబడి యూఆర్ఎల్ ఉంటుంది. సో మనబడి వాళ్ళకు కూడా యాక్సెస్ ఉంటుంది హాల్ టికెట్స్, కాబట్టి మనబడి వెబ్సైట్లో మీరు ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. జస్ట్ మీ ప్రాక్టికల్ హాల్ టికెట్ నెంబరు, తర్వాత మీ మొబైల్ నెంబరు, ఓటీపీ, ఈ రకంగా ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఒకవేళ సెకండ్ ఇయర్ వాళ్ళైతే first year hall ticket number, లేదా ఫస్ట్ ఇయర్ వాళ్ళైతే 10th class hall ticket number, ఇట్లాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. అవన్నీ వన్స్ ఒకసారి రిలీజ్ అయిన తర్వాత మీకు క్లియర్గా చెప్తాను నేను ఏమేమి డీటెయిల్స్ అని యాక్సెస్ చేసుకోవాలి. సో ముందు రెండు యూఆర్ఎల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రెండు యూఆర్ఎల్స్లో నుంచి మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసేది ఏపీ ఇంటర్మీడియట్ హాల్ టికెట్ సంబంధించి మనబడిలో ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన పేజ్ అనమాట. దీంట్లో మీ హాల్ టికెట్ అయితే ఈజీగా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. అయితే చాలామందికి ఒక క్వశ్చన్ అయితే ఉండిపోయింది, హాల్ టికెట్స్ రిలీజ్ అయ్యాక మనం ఆన్లైన్ నుంచి ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత దీనిపైన ప్రిన్సిపల్ సిగ్నేచర్ కావాలా వద్దా అని. సో ఖచ్చితంగా అయితే కావాల్సి ఉంటుంది, principal signature as well as stamp అయితే ఉండాల్సి ఉంటుంది, కావాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఈవెన్ తెలంగాణలో కూడా చాలామంది ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఇంటర్మీడియట్ బోర్డు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏం చేశారంటే, ఇన్ కేస్ ఒకవేళ హాల్ టికెట్లు మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రిన్సిపల్ సిగ్నేచర్ లేకపోయినా, లేకపోతే కాలేజ్లోనే వాళ్ళు మీకు ఇవ్వకపోతే, చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ప్రైవేట్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు వేరే కాలేజ్లో వేరే కాలేజ్ తరపున రాస్తుంటారు. సో అలాంటప్పుడు వాళ్ళకి హాల్ టికెట్స్ ఇష్యూ అవుతుందనే ఉద్దేశంతో వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మోస్ట్ ఆఫ్ the times వాళ్ళకైతే కాలేజెస్ పంపించేస్తున్నారు. కాలేజెస్ పంపించినప్పుడు కొంతమంది కాలేజెస్ ఫీజు కట్టట్లేదని చెప్పి ప్రిన్సిపల్స్ ఇవ్వట్లేదు స్టూడెంట్స్కి, as well as other colleges వాళ్ళు కూడా ఇవ్వటం జరగట్లేదు అనమాట. యాజ్ వెల్ యాజ్ మీరు ఆన్లైన్లో ప్రింట్అవుట్ తీసుకొని పోయిన తర్వాత కూడా వాళ్ళు సిగ్నేచర్ స్టాంప్ వేయట్లేదు. సో ఇలాంటి స్టూడెంట్స్ ఇక్కడ మీకు ఒక నెంబర్ కనబడుతుంది కదా, ఇది టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 7635. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ మీరు ఫోన్ చేస్తే వాళ్ళు బోర్డు వాళ్ళు వాళ్ళపైన చాలా యాక్షన్ తీసుకుంటారనమాట, సీరియస్ యాక్షన్. మీరు ఇటువంటి పరిస్థితిలో వీళ్ళకి స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదు, సిగ్నేచర్ కావాలంటే సిగ్నేచర్ ఇవ్వాలి, హాల్ టికెట్ కావాలంటే హాల్ టికెట్ ఇవ్వాలని చెప్పి బోర్డు వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు ఇన్ కేస్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కూడా మీకు ఇబ్బంది కలిగితే ఆ ప్రిన్సిపల్ సిగ్నేచర్ రాకపోవటం, లేదా డౌన్లోడ్ చేసేటప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఈ టోల్ ఫ్రీ నెంబర్ని ఖచ్చితంగా అయితే మీరు కాల్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. అలాగే దీంట్లో లింక్స్ మీకు అంటే ఇంటర్మీడియట్ సంబంధించి హాల్ టికెట్ లింక్స్ డైరెక్ట్గా ఇక్కడ బాక్స్ కనబడుతుంది కదా, సో ఈ బాక్స్లో download senior hall ticket and junior hall ticket అని క్లిక్ చేస్తే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి సపరేట్ సపరేట్ లింక్స్ ఉంటాయి. సో ఆ లింకుల పైన క్లిక్ చేయండి, మీ ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ని అయితే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఇంటర్మీడియట్ సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా మనబడిలో ఉన్నాయి. సో మీరు ఇంటర్మీడియట్ గెస్ట్ పేపర్స్ అని చెప్పి మనబడి వెబ్సైట్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే హోమ్ పేజ్ పైన లాస్ట్ 2010 నుంచి 2024 14 ఇయర్స్ దాకా గెస్ట్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చే క్వశ్చన్స్ ఆల్మోస్ట్ 50% ఆఫ్ క్వశ్చన్స్ to 70% of questions రేపు మీకు వచ్చే బోర్డ్ ఎగ్జామ్లో ఉండే పేపర్లో మ్యాచ్ అవుతాయి. సీనియర్ ఫ్యాకల్టీస్ ఈ బోర్డ్ పేపర్స్ని తయారు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది కూడా డౌన్లోడ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనబడి వీడియోస్ ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి, ఎందుకంటే మీకు లేటెస్ట్ ఇంటర్మీడియట్ సంబంధించి దాని రిజల్ట్స్ సంబంధించి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వస్తే ఎంసెట్ సంబంధించి ముందు మనం మీకు అందజేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ దీన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాము, దాంట్లో కూడా ఫాలో అవ్వండి. సో గ్రూప్ ఫామ్ అయింది అక్కడ. సో ఇంటర్మీడియట్ సంబంధించి అన్ని అప్డేట్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటుంది. So all the best students, thank you very much.